Hi friends, Bigg Boss season nine ఉమ్మడి కుటుంబం bigg boss సీజన్ నైన్. దీంట్లో అందరూ ఉన్న సంగతి తెలిసిందే. అమ్మ నుంచి నాన్న, అమ్మ, అన్నయ్య అందరూ ఉన్న సంగతి తెలిసిందే. సో ఈరోజు ఎపిసోడ్ టాస్కులు చూసుకున్నట్టయితే పూల్లో ఏదో నాన్న భలే కొనుక్కొచ్చా, ఏ సంతలే కొనుక్కొచ్చో అవన్నీ ఎంతైనా అంటే ఒక్కొక్కటి పదిహేను వందలు రెండు వేలు ఉంటాయి. నీకు గుత్తా కొనుక్కొచ్చావు కదా, ఎంత ఎంత కాస్ట్కి ఇచ్చాడు మొత్తానికైతే? సర్లే సర్దావు, నీళ్ళైతే పోసా అంటే స్విమ్మింగ్ పూల్లో పడుకుంటే ఎక్కడ నీ వాటర్ చెడిపోతాయని చెప్పి ఆ స్విమ్మింగ్ పూల్ది అది మడతెట్టి పెట్టినట్టును. ఓకేలే, బాగానే ఉంది, బాగానే ఆడారు. సో నాకు ఈ సరే ఆడారు, గెలిచారు, అంతా బాగానే ఉంది. పాప Suman Shetty గారు పాప గేమ్ స్విమ్మింగ్ పూల్ టాస్క్ ఆడితే సరిగ్గా అదేంటి టచ్ అవుతుందని చెప్పి ఫ్లోరా గారు అనగానే తను తీయడం అదైతే మంచిగా నచ్చలేదు. సో తన గేమ్ కూడా బాగానే ఆడాడు. మొత్తానికి ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకో టాస్క్ ఎట్టావు, అంతా అయిపోయింది. లాస్ట్లో మరి కెప్టెన్సీ టాస్క్ అని చెప్పి ఆ అదేంటి ఏంటి కళ్ళకి గంతలు కట్టావు. ఏనన్నా కళ్ళకి గంతలాట ఎందుకు గుర్తొచ్చింది? మొత్తం కళ్ళ గంతలు కట్టి కబడ్డీ కబడ్డీ లేకపోతే ఖోఖో తొక్కుడు బిళ్ళ ఇలాంటివి పెట్టాల్సింది, ఆటలు సరిపోయేది. ఆ కూర్చోబెట్టి లైట్ వేయడం, లైట్ బంద్ చేసి ఎవడు గెలుస్తారు ఏందది నాకు అర్థం కాదు. గెస్సింగ్ చేయమండం ఆ అంతేలే, అది ఇంకేమంటావు, నువ్వు కూడా దొంగవే కదా. ఎందుకంటే ఆ దొంగలు కనిపెట్టాలి అనే టాస్క్ పెట్టినప్పుడే అర్థమైపోయింది నువ్వు ముసుగు పెట్టి ఇచ్చేయడం అప్పుడే. సరే మొత్తానికి లైట్ ఆఫ్ చేయడం ఆన్ చేయడం అంతా పెట్టావు. మొత్తానికైతే మన ఆర్మీ kalyan కెప్టెన్సీ ఈ week, so congratulations. So captaincy రావడానికి ఎవరు ఇచ్చేశారు కళ్యాణ్ని? అదే Tanuja అయితే పాప సపోర్టింగ్ ఇచ్చింది. తర్వాత పాపం అనుకుందనమాట మన Divya అనుకుందనమాట. ఏమనుకుందంటే తనకు సపోర్టింగ్ చేస్తారు కెప్టెన్సీ పరంగా అని అనుకుంది. బట్ దానికి సపోర్ట్ చేయలేదు Tanuja. మొత్తానికైతే ఆ మన ఆర్మీ kalyan కెప్టెన్ కెప్టెన్ గా కెప్టెన్ కావడానికి ఎవరు హెల్ప్ చేశారంటారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు ఇంతగాని చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. రేపటి ఎపిసోడ్ లో చూద్దాం అసలు ఫైర్ ఏం జరగబోతుంది, ఏంటి నాగార్జున గారు ఎలాంటి ఫైర్ మీద వీళ్ళందరికీ తేల్చి చెప్పబోతున్నారు, మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు ఏంటి అని. సో మీరేమనుకుంటున్నారు? ఆర్మీ kalyan కెప్టెన్సీ కెప్టెన్ అనేది కరెక్ట్ గా అయ్యాడా లేదా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోలెడు వీడియోస్ అప్డేట్స్ ఇస్తున్నామంట. అండ్ ఇంకొక మరొక మంచి వీడియోతో రేపటి నుంచి వస్తాను. Thank you.